Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నేడే ఆ దినము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. నేడే క్రీస్తు రక్షణను గురించిన మాటను పలికెను. అవును, నేడే రక్షణ దినము. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము. నేడు మీరాయన శబ్దమును వినిన యెడల మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్టహృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతిదినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 13వ వచనం వరకు అని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడు. దేవుని బిడ్డ, ప్రభువు నీతో మాటలాడినప్పుడు వెనువెంటనే ప్రతిస్పందించుము. యేసు జక్కయ్యతో, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. లూకా సువార్త 19వ అధ్యాయము 5-6 వచనములు. నేడు యేసు నీ జీవితములోనికి రావాలని కోరుచున్నాడు. త్వరితముగా ఆయనను చేర్చుకొని నేడే ఆయన దీవెనలను పొందుము. సిలువ మీద వ్రేలాడుచుండిన పశ్చాత్తాపపడిన దొంగకు మున్ముందు ఎటువంటి అవకాశములు లేవు. అయితే నీకును నాకును నేడు అనబడు సమయములు కలవు. నేడు అను సమయముండగానే అభిషేకము పొందిన పరిశుద్ధుల ద్వారా ముంచుట బాప్తిస్మము పొంది పరిశుద్ధాత్మ వరమును పొందుము. అటు పిమ్మట ప్రతిష్ఠింపబడిన దైవ సేవకుల ద్వారా నడిపింపబడు పరిశుద్ధాత్మతో నింపబడిన సంఘములో చేరి దేవుని రాజ్యము కొరకు ఎట్లు జీవించవలనో నేర్చుకునుము. అప్పుడు నీవు విమోచింపబడిన గొప్ప జనసమూహముతో చేరి మహిమగల విమోచకుని గూర్చి ఉత్సాహ స్తోత్రములతో కూడిన పాటలు పాడెదవు. ఇప్పుడే అనుకూలమైన సమయం ఇదియే రక్షణ సమయం. త్వరితముగా మీరు అంగీకరించుడి రక్షకుని. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.